అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత. హోంమంత్రి అనిత సమక్షంలో పార్టీలో జాయిన్ అయిన వార్డు మెంబర్ పెంకే గోవింద్, నూట యాభై మంది కార్యకర్తలు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఎస్ రాయవరం మండలం గెడ్డపాలెం గ్రామంలో ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత ఏరువాక కార్యక్రమంలో భాగంగా భూమి పూజ చేసిన అనంతరం కాడెడ్లతో నాగలి పట్టుకుని పొలం దున్నారు. ఈ కార్యక్రమంలో రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేశారు. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఎనభై శాతం రాయితీపై డ్రోన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply corporation director, Janasena party state secretary, రాష్ట్ర వాలంటీర్స్ కమిటీ ఇన్ఛార్జ్ శ్రీ బోడపాటి శివదత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. రైతు దేశానికి వెన్నెముక. రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. టెక్నాలజీకి అనుగుణంగా ఆధునీకరణ పరికరాలు కూడా రైతులకు అందజేస్తున్నాం. నేడు డ్రోన్ ఉపయోగించి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఎనభై శాతం రాయితీపై రైతులకు డ్రోన్లు ఇస్తున్నాం. పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు వచ్చారు నియోజకవర్గ స్థాయి నుంచి చాలా మంది రామకృష్ణ గారికి, ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి విలియం కేరీ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా గొప్ప రాజు గారికి, మజూ నారాయణరావు గారికి, గుంటూరు సీఎం గారికి, పెద్దలు గుంటూరు సీఎం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. దయచేసి మర్చిపోతే కనుక అంటే చాలా మంది జనాల మధ్యలో ఎక్కడైనా నాకు కొంచెం మర్చిపోతే కనుక ఎవరేమనుకోవద్దు, ఎందుకంటే మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు. మా జువ్వడి ప్రసాద్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ రోజు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే శుభపరిణామం కింద భావించాలి. ఎందుకంటే మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరూ నేను సొంత తోబుట్టులో ఆలోచన చేసుకొని మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఈ పాయకరావుపేట చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా నలభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి నన్ను ఆశీర్వదించడమే కాకుండా ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఎప్పటి నుంచో కల ఒక మంత్రి పదవి, ఆ మంత్రి పదవి కూడా మీ అందరి ఆశీర్వాదంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి సహాయ సహకారాలతో ఒక హోంశాఖకి ఈ రోజు నేను మంత్రి చేయడం కరెక్ట్ గా రేపటికి సంవత్సరం పూర్తి కానుంది. ఈ రోజు తిరిగి మీ అందరి మధ్యలో ఉండి ఇలా మాట్లాడుకోవడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టం కింద నేను భావిస్తున్నా. ఎప్పుడూ కూడా పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుంటుంది అని సంగతి చెప్పడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించడం. సుమారుగా ఈ సంవత్సర కాలంలో చూసుకున్న దగ్గర దగ్గర ఎన్ఆర్జీఎస్ కి సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయించుకున్నాం, డ్రైన్స్ వేయించుకున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయిన పొందూరు బ్రిడ్జికి సుమారుగా ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చుకొని మళ్ళీ పనులు ప్రారంభించుకున్నాం. మన ఎంపీ గారి సహాయ సహకారాలతో జల్లూరు బ్రిడ్జ్ కూడా పూర్తి చేసుకుని ఈ రోజు దాని కార్యకలాపాలు చూసుకుంటున్నాం. ఇందాకే నేను అక్కడ ఎరకయ్య గారు ఊరు గడ్డపాలెం వెళ్ళా. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రోడ్డు వేశారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు పట్టించుకోక రోడ్డు పాడైపోతే మళ్ళా ఇప్పుడు ఆ రోడ్డు వేయించుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. గుడిపూడికి ఒక రోడ్డు, అమలాపురంకి సంబంధించి ఒక రోడ్డు, ఇవన్నీ కాకుండా ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు పెన్షన్లు ఇవ్వడం కానీ, నియోజకవర్గంలో రూరల్ డిపార్ట్ రూరల్ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఒక అన్నా క్యాంటీన్ కూడా సుమారుగా అరవై లక్షల రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్ కూడా పాయకరావుపేటలో కట్టుకోబోతున్నాం. ఇంకా మీ అందరూ కూడా నాకు ఒకసారి చాలా మంది పాయకరావుపేట టౌన్ కి సంబంధించి డబల్ రోడ్డు గురించి చాలా మంది అడుగుతున్నారు. డబల్ రోడ్డుకి సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ ఎస్టిమేషన్ చేసి విత్ ఇన్ వన్ మంత్ లో ఆ రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారని మీ అందరి ముందు ఈ రకంగా మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ఛానల్స్ చేసుకుంటున్నాం, పంచాయతీరాజ్ రోడ్లు వేయించుకుంటున్నాం, ఆర్ఎంబి రోడ్లు వేయించుకుంటున్నాం, గుంటలు పడిపోయిన రోడ్లన్నీ పూడ్పించుకున్నాం. చాలా మంది ఏమంటారంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఈ సంవత్సర కాలంలో మాక్సిమం ఈగల్ టీమ్స్ అని పెట్టి ఎక్కడికక్కడ మనం గాంజాను పట్టుకుంటున్నాం. ఎక్కడ కూడా మనకి ఈ పాయింట్ కూడా వెళ్ళే పాయింట్ మనకి కాబట్టి మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాక్సిమం సహకారాలు అందిస్తూ ఈ గంజాయిని పట్టుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎక్కడా కూడా గాంజా విషయంలోని వెనకంజ వేసే ప్రసక్తి లేదు. దయచేసి ఎవరు కూడా అలాంటి అలవాట్లకి పోకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మనమే పోలీసింగ్ చేసి మన ఆడబిడ్డల్ని మన పిల్లల్ని కూడా రక్షించుకునే బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఒక మంచి అవకాశం ఇచ్చారు వరాలన్న, అదేవిధంగా పద్దు గారు, ముఖ్యంగా పాయకరావుపేట మండల పెద్ద నాయకులందరూ కూడా అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని ఒకటి మాత్రం చెప్తున్నానండి, వీళ్ళందరికీ పార్టీ ఆఫీస్ పెట్టి పార్టీ ఆఫీస్ లో కూర్చోవడం కాదు, పార్టీ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరి పని కూడా మీరు ఇక్కడ రిజిస్టర్ చేయాలి. వీలైతే మా మా క్యాంప్ ఆఫీస్కి దాన్ని తీసుకొచ్చి అక్కడ పంపించాలి. ఈ ఆఫీస్ లో మీకు కావాలంటే ఒక సిస్టము, అదేవిధంగా ఒక కంప్యూటర్ ఆపరేటర్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఏ గ్రీవెన్సెస్ వచ్చినా కూడా కంపల్సరీగా మీరు చట్టబద్ధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ట్రాన్స్పరెన్సీగా ఇక్కడ పనిచేసి పెట్టే కార్యక్రమం రావాలి. ఎన్డీఏ కూటమికి సపోర్టివ్ గా అటు బీజేపీని ఇటు జనసేనని కలుపుకుంటూ ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి మీరందరూ కూడా కార్యకలాపాలు సాగించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఏదో అనుకుంటారు మేడం ఇక్కడే ఉంటారు, మేడం ఇక్కడ ఇక్కడ తక్కువ టైం ఉంటున్నారని. మాక్సిమం నా ఉన్న టైంలోని నియోజకవర్గంలో గడపడానికే నేను ప్రయత్నం చేస్తున్నా. మీకు ఎవరికి కూడా అడ్మినిస్ట్రేషన్ గా ఇబ్బందులు రాకుండా మన క్యాంప్ ఆఫీస్ లోని కంపల్సరీగా ముగ్గురిని, ఇద్దరు అఫీషియల్ పిఎల్ని, ఇద్దరు డేటా ఎంట్రీ ఆపరేటర్ని పెట్టారు. ఎక్కడైనా ఏ ఇబ్బంది వచ్చినా ఏదైనా కార్యక్రమాలు చూసుకోవడానికి మండల పార్టీ ప్రెసిడెంట్ తో పాటు పెద్దలు మన నూకరావు గారు లాంటి పాటు కన్వీనర్ గా ఉన్న వెంకటేశ్వర గారిని కూడా పెట్టాం. చెప్పడానికి నిజంగా మనం గర్వపడాలి. ఎందుకంటే లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయిన తర్వాత మనం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు ఇవ్వలేని పరిస్థితులు అయినప్పటికీ కూడా విజనున్న నాయకుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఒకేలా తీసుకెళ్తున్నారు. ఈ రోజు పాయకరావుపేటకి నియోజకవర్గానికి వచ్చిన మహర్దశ మీ అందరి సహాయ సహకారంతో నక్కపల్లి మండలంలో ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక తట్టు ఇసుక వేసిన పాపాన్ని పోలే. మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బల్క్ డ్రగ్ పార్క్ అని ఈ రోజు మన అందరం కూడా తయారు చేసుకుంటున్నాం. సుమారుగా కొన్ని వందల కంపెనీలు అక్కడ రాబోతున్నాయి. అన్నిటికీ మించి రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్సెల్ మిట్టల్ ఈ రోజు ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా మన దగ్గరికి రాబోతుంది. దీంతో పాటు ఒక క్యాపిటల్ పోర్ట్ రాబోతుంది. అన్ని అనుకూలిస్తే భోగాపురానికి రాజమండ్రికి మధ్యలో ఒక ఎయిర్పోర్ట్, అది కూడా పాయకరావుపేటలోనే ఆ ఎయిర్పోర్ట్ వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక పాయకరావుపేట రేపు పొద్దున్న ఎలా ఉంటుందంటే వైజాగ్ సిటీని తలపించినట్టుగా పాయకరావుపేట నియోజకవర్గం రాబోతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అతి ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇంకొకటి నా ఆశ, నా కోరిక, మీ అందరూ సహకరిస్తారని కూడా నేను అభిలాషిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక టాయ్ పార్క్ కనుక వస్తే సుమారుగా ఇరవై ఐదు వేల మంది మహిళలకి ఉపాధి కల్పించబోయే పరిస్థితి టాయ్ పార్క్ రావాలి. ఆ టాయ్ పార్క్ రావడానికి కూడా ఈ రోజుకి కూడా గౌరవ మన ప్రభుత్వం అంతా కూడా ముందుకెళ్తుంది. దానికి ఇక్కడ ఉన్న మన ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను.